Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఫ్రాక్ చూపిస్తున్నాను కదా. ఇది నేను స్టిచ్ చేసిందండి, ఇప్పుడే స్టిచ్ చేశాను. మీకు కటింగ్ వీడియో పెడుతున్నాను చూడండి, ఫుల్ కటింగ్. ఇది సారీ అండి. ఇదైతే యో పార్ట్కి అయితే చిన్న అంచు బార్డర్ ఇచ్చారు. ఆ బార్డర్ నేను ఈ విధంగా యో పార్ట్కి డిజైన్ చేసుకున్నానండి. చూసారా లుక్ ఎలా ఉంది, బాగుంది కదా. అదేవిధంగా చేతులకైతే ఈ విధంగా వేసానండి, ఈ విధంగా బార్డర్ లాగా వేసాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే కటింగ్ వీడియో చూసేద్దాం, వచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఫుల్ సారీ అండి. ఈ సారీ ఇది బార్డరు, చిన్న బార్డర్ ఇచ్చాడు. ఆ బార్డర్ అయితే విప్పు తీసుకున్నాను. ఇదైతే సారీ నాలుగు ముక్కలండి, ముక్కల చీర. ఈ విధంగా ముక్కలు అయితే సపరేట్ చేసుకుంటున్నాను దేనికది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో బార్డర్ వచ్చి డిజైన్ వచ్చింది అయితే ఫ్రంట్ పార్ట్కి వేస్తానండి. అలాగా హాఫ్ డిజైన్ వచ్చిందండి, బార్డర్ రాలేదు. అదైతే నేను బ్యాక్ పార్ట్కి వేసుకుంటాను. ప్లెయిన్ అయితే యోక్ పార్ట్కి వేస్తానండి. యోక్ పార్ట్కి వేసి చిన్న అంచు ఇచ్చారు కదా, ఆ అంచు అనేది యోక్ పార్ట్కి డిజైన్ చేస్తాను. ఈ విధంగా ముక్కలు అయితే సపరేట్ చేసుకున్నానండి. ఇది బార్డర్ది, ఇది ఫ్రంట్కి వేస్తాను. ఇది హాఫ్ బార్డర్ అండి, హాఫ్ వరకు డిజైన్ ఇచ్చాడు, బార్డర్ అయితే ఇవ్వలేదు. ఇదైతే బ్యాక్ సైడ్కి వేసుకుంటాను. ఫ్రిల్సేనండి, క్రాస్ కాదు. ఇప్పుడు చూడండి, యోక్ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను ఈ విధంగా. అయితే లైనింగ్ వేయటం లేదండి, లైనింగ్ కింద అదే వేసేస్తున్నాను. డబల్ లేయర్ వేసి కట్ చేస్తానండి. ఈ విధంగా డబల్ లేయర్ వేసుకుని మామూలుగా ఏ మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆది ఫ్రాక్ని బట్టి మెజర్మెంట్స్ తీసుకుందామండి. అస్తమాటు ఫ్రాక్ తిప్పలేం కదా, అందుకోసంగా ఈ విధంగా వేసుకొని ఫ్రాక్ అయితే కొలతలు తీసుకుంటున్నాను. చూడండి, పొడవైతే పదిహేను ఇంచీలు వచ్చిందండి. పొడవు పదిహేను ఇంచీలు వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చి ఇరవై ఒక్క ఇంచి వచ్చిందండి. అలాగే నడుము లూజ్ తీసుకుంటున్నాను.
చూడండి, కొలతలు తీసుకునేటప్పుడు మనం ఈ విధంగా ఒకసారి ఫ్రాక్ అంతా కొలతలు తీసుకున్నామంటే అస్తమాటు కొలతలు ఫ్రాక్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, నడుము లూజ్ వచ్చి పంతొమ్మిదిన్నర వచ్చిందండి, పంతొమ్మిదిన్నర. అలాగే నెక్ చూస్తున్నాను చూడండి, నెక్ పొడవు వచ్చి నాలుగు ఇంచీలండి, నెక్ నాలుగు ఇంచీలు వచ్చింది. అలాగే బ్యాక్ నెక్ కూడా పైకి పెట్టుకోవాలండి, అదొక మూడు ఇంచులు పెట్టుకుంటాను, అదైతే తీయటం లేదు. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ కొలుస్తున్నాను చూడండి. ఆర్మ్ హోల్ రౌండ్ ఈ విధంగా తీసుకుని ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, ఎయిట్ అండ్ హాఫ్. ఇప్పుడు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకుంటున్నానండి. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చి ఫ్రాక్ ఈ విధంగా వేసుకుని ఫుల్ షోల్డర్ బ్యాక్ నుంచి తీసుకోవాలండి. ఫ్రాక్ ఇలా వేసుకొని పైనుంచి తీసుకోవాలి. నాకైతే పదిహేను వచ్చిందండి, పదిహేనున్నర వచ్చింది. నేను పదిహేను తీస్తున్నాను ఫుల్ షోల్డరు. ఇప్పుడు డౌన్ అయితే టోటల్ పొడవు, ఫ్రాక్ పొడవు మనం ఫిఫ్టీన్ ఇంచెస్ యోక్ పార్ట్ తీసాం కదా, ఇక్కడ నుంచి కొలుసుకుంటే ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ వచ్చిందండి. డౌన్ పొడవు వచ్చి థర్టీ సిక్స్ ఇంచెస్. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ని బట్టి మనము యోక్ పార్ట్ కట్ చేసుకుందామండి. చూడండి, ఇదైతే టోటల్ పొడవు థర్టీ వన్ వచ్చిందండి. Thirty one centre fold thirty one పొడవు వచ్చింది. థర్టీ వన్ మనం సెంటర్కి ఫోల్డ్ చేసుకుంటామండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది. యోక్ పార్టు లెంత్ ఫిఫ్టీన్ ఇంచెసే కదా. ఇప్పుడైతే డౌన్లో హెయిర్ జెల్ సమానంగా ఉండడం కోసం లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు చెస్ట్ లూజు, షోల్డరు అంతా పెట్టుకుందామండి. షోల్డర్ అయితే ఈ విధంగా ఖర్చు కోసం హాఫ్ ఇంచి డ్రా చేసుకోవాలి. అలాగే ఫుల్ షోల్డర్ లెంత్ వచ్చి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ కదండి. ఫిఫ్టీన్లో హాఫ్ వచ్చి సెవెన్ అండి హాఫ్ అండి. అదే సెవెన్ అండ్ హాఫ్ డౌన్ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ కొలుసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చి ట్వంటీ వన్ కదా. ట్వంటీ వన్ టేప్ ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే మనకి చూడండి, twenty one ten and half వచ్చిందండి. పదిన్నరకి ఈ విధంగా మార్క్ చేసుకుని ఖర్చుకి ఇంచున్నరకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, అదేవిధంగా డౌన్లోకి ఆపోజిట్లో కూడా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చూడండి, చంక డౌన్ వచ్చి ఈ విధంగా కలుపుకుంటే మనకి చెస్ట్ లూజు చంక డౌన్ వస్తుంది కదా. ఇప్పుడైతే చూడండి, నడుం లూజు పంతొమ్మిదిన్నర వచ్చింది కదా. పంతొమ్మిదిన్నర టేపు సెంటర్కి ఫోల్డ్ చేస్తే ఈ విధంగా తొమ్మిది పావు తక్కువ పది వచ్చిందండి. పావు తక్కువ పది నడుం లూజుకి మార్క్ చేసుకుని బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు దాట్లు వేయడం కోసం ఒక ఇంచి విడిచిపెట్టుకుని ఇంచుకి మార్క్ చేసుకుని అలాగే ఖర్చు కోసం ఇంచిన్నరకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్క్స్ని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు నెక్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నెక్ మూడు ఇంచులకి డ్రా చేసుకుంటున్నాను. మిగిలింది షోల్డర్ అనమాట. మనకి ఏడున్నరలో నెక్ మూడు ఇంచులు తీస్తే మిగిలింది షోల్డర్. లాంగ్ ఫ్రాక్ కదండి, ఇది రెడీమేడ్ ఫ్రాక్ లాగా నెక్ అనేది పైకే ఉంది. నెక్ నాలుగు ఇంచీలు కదా, నాలుగు ఇంచీలకి పైకే పెట్టుకున్నాం కాబట్టి షోల్డర్ అనేది మనకి డౌన్ చేసుకోవాలండి. ఈ విధంగా నెక్ అనేది డ్రా చేసుకుని ఇందులో నేను రౌండే డ్రా చేస్తున్నానండి.
అదేవిధంగా బ్యాక్ సైడ్ నెక్ కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే షోల్డరు హాఫ్ ఇంచీకి డౌన్ చేసుకోవాలి. ఈ విధంగా డౌన్ చేసుకొని ఇంకా హాఫ్ ఇంచి కుట్ ఖర్చు కోసం ఇంకో హాఫ్ ఇంచీకి డౌన్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఆర్మ్ హోల్ రౌండ్కి సెంటర్లో ఈ విధంగా మార్క్ చేసుకొని ఇంచున్నరకి మార్క్ చేసుకుని ఇప్పుడు రౌండ్ తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ మనం కొలుసుకోవాలి. కొలుసుకుంటే మనకి ఎంత రావాలి, ఎనిమిదిన్నర. ఆర్మ్ హోల్ రౌండ్ ఎనిమిదిన్నర తీసుకున్నాం కదా. చూడండి, ఎనిమిదిన్నర అయితే నాకు కరెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా. ఇప్పుడైతే చూడండి, ఫిట్టింగ్ లైన్ దగ్గర నుంచి నడుము దగ్గర ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసుకుని సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇది back side front side dots కోసం. ఎంతో సింపుల్ ఫ్రెండ్స్, ఈజీగా ఫ్రాక్ కుట్టేసుకోవచ్చు. ఇంట్లో వాడని ఫ్రాకులు ఏవైనా ఉంటే, వాడని సారీస్ ఏవైనా ఉంటే ఈ విధంగా నేర్చుకోవడానికైనా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా వేసుకోవడానికైనా స్టిచ్ చేసుకోవచ్చు అండి. నేను దాటు పొడవచ్చి నాలుగు ఇంచీలకు పెట్టాను. ఈ విధంగా దాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు ఇంచులకి బ్యాక్ సైడ్ నెక్ అయితే బ్యాక్ నెక్ డ్రా చేస్తున్నాను చూడండి. మూడు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా ఇది కూడా రౌండే డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ లోతు డ్రా చేసుకుందామండి. చూడండి, హాఫ్ ఇంచి మార్జిన్తో ఈ విధంగా లోతు అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, మనకి యో పార్ట్ ఎలా వస్తుందో మెజర్మెంట్స్ చెప్తాను చూడండి. పొడవు వచ్చి పదిహేను ఇంచీలు, లూజ్ వచ్చి ఇరవై ఒక్క ఇంచి అండి. అలాగే నడుం లూజ్ వచ్చి పంతొమ్మిదిన్నర, మనకి నెక్ వచ్చి నాలుగు ఇంచీలు, బ్యాక్ నెక్ వచ్చి మూడు ఇంచీలు.
చూడండి, ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చి ఎనిమిదిన్నర, ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చి పదిహేను ఇంచీలు. చూసారు కదా, మనకి ఖచ్చితంగా మనం ఏ విధంగా అయితే మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్, మనకు నచ్చిన విధంగా మనం కుట్టుకోవచ్చు. కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళైతే పాత చీరలు ఏమన్నా ఉంటే ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా స్టిచ్ చేయొచ్చు ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఈ విధంగా టక్స్ పెట్టుకుని బ్యాక్ సైడ్ కూడా టక్స్ పెట్టుకోవాలి. నేను యో పార్ట్కి డిజైన్ డిజైన్ చేయాలనుకుంటున్నాను కదా, అంచు అంచు అయితే చూడండి ఈ విధంగా డిజైన్ చేయాలనుకుంటున్నాను. అది మీకు ఊరికే చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ విధంగా చూడండి, ఇలా అయితే డిజైన్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు చూపించాను కదా ఫ్రాకు ఎలా వచ్చిందో, అవుట్లుక్ చాలా బాగా వచ్చింది కదా. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. కటింగ్ అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చిందంటే స్టిచ్చింగ్ చాలా సింపుల్ అండి, చాలా ఈజీ కూడా. చూసారా, ఇలా స్టిచ్ చేసుకుని మీరు కూడా వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి. నేర్చుకోవాలని ఆశ ఆసక్తి ఉన్నవాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా డిజైన్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ కూడా డబుల్ లేయర్ వేసానండి, లైనింగ్ లేదు కదా దానికోసంగా డబుల్ లేయరే వేసాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చి పదహారు ఇంచీలు, ఖర్చుతోటి నేను పదిహేడు ఇంచీలకి డ్రా చేసుకుంటున్నాను.
ఈ విధంగా అంచులు ఫోల్డింగ్ కోసం హాఫ్ ఇంచు విడిచిపెట్టి అంచు వేస్తాం కదా, అందుకు అంచ అంచులు అనేది తిప్పేస్తానండి. అందుకోసంగా హాఫ్ ఇంచు వదిలాను. ఇప్పుడు టేప్ ఈ విధంగా క్రాస్గా పెట్టుకుని ఎనిమిదిన్నరకి మార్క్ చేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ రౌండ్ ఎనిమిదిన్నర కదా, ఖర్చు ఇంచున్నర, టోటల్ తొమ్మిదిన్నర కదా, నాకైతే ఎనిమిదిన్నరే వచ్చిందండి. హాఫ్ ఇంచి ఇంచున్నర ఖర్చుకు అనేది క్లాత్ అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచి మార్జిన్తో లోతు కూడా డ్రా చేశాను. చూడండి, ఆరున్నర హ్యాండ్ లూజ్ అండి. ఇలా పెట్టుకొని ఇప్పుడైతే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఫిట్టింగ్ లైను ఖర్చు ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ దగ్గర ఒక టక్కు, పైన ఒక టక్కు, స్టిచ్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు ఇవైతే చూసారు కదా, ఇదైతే ఫ్రంట్ బ్యాక్ ఫ్రిల్స్ పెట్టుకోవడానికండి. కొంచెం పొడవు వచ్చింది, కట్ చేసేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా కట్ చేయొచ్చు. Thanks for watching.